హలో అండి, అందరికీ నమస్తే. మోక్ష ప్రాపర్టీస్కి స్వాగతం. ఒక మంచి ప్రాపర్టీతో మళ్ళీ మేము ముందుకు వచ్చామండి. మొదటిసారి మీరు మా ఛానల్ చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. హనుమకొండ జిల్లా వడ్డేపల్లి చర్చి దగ్గరలో సప్తగిరి కాలనీ పక్కన ఉన్నటువంటి పోలీస్ కాలనీలో 1600 గజాల రెసిడెన్షియల్ ఓపెన్ ప్లాట్ మన సేల్కి వచ్చిందండి. హౌస్ నెంబర్ ఉంది, వాటర్ కనెక్షన్ ఉంది, పవర్ కనెక్షన్ ఉంది. చుట్టూ కాంపౌండ్ విత్ గేట్ అవైలబుల్ తోటి క్లియర్ టైటిల్ ప్రాపర్టీ 1600 గజాల రెసిడెన్షియల్ ప్లాట్ మన సేల్కి వచ్చింది. ముందట 30 ఫీట్ రోడ్డు, సీసీ రోడ్డు ఉంటుంది. సరౌండింగ్ అన్ని హౌజెస్ ఉన్నాయండి, చూడొచ్చు మీరు. వడ్డేపల్లి చర్చి దగ్గరలో సప్తగిరి కాలనీ పక్కన ఉన్నటువంటి పోలీస్ కాలనీలో ఉంది మీరు చూసినటువంటి ప్లాటు. 1600 గజాల రెసిడెన్షియల్ plot, clear title property. గజానికి ధర 20,000 రూపాయలు చెప్తున్నారు, స్లైట్లీ నెగోషియబుల్. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు స్క్రీన్ మీద ఉన్న నెంబర్ని సంప్రదించండి. Thank you, నమస్తే.